Welcome to R S R Farms. ఇది Devarakadra cattle market. ప్రతి బుధవారం ఉదయం ఆరు నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు జరిగే దేవరకద్ర సంత, తెలంగాణ స్టేట్, పాలమూరు జిల్లా. ప్రతి వారం ఈ సంత అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పెద్ద మనిషి కొన్నవా ఇవి? ఏం ధర? లక్ష ముప్పై. రెండు తూర్పు ఎద్దులు బాగున్నాయి, కలర్ మంచిగా ఉన్నాయి, సైజు కూడా బాగానే ఉన్నాయి, చూసుకోవచ్చు. వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ అయినాయంట.
ఇంకా చిన్న గిట్కలు కొట్టు.
ఎంత ధర? ఏం చెప్పినా ధర దానికి? పెద్ద మనిషి ఒక లక్ష ఒక లక్ష ఒకటే వన్ ల్యాక్ ఫార్టీ ఫైవ్. సైజ్ ఏముంటుంది పెద్ద మనిషి ఇది? సైజ్ హైట్ ఎంత ఉంటుంది? అరవై ఒకటి. One lakh forty five thousand చెప్తున్నారు. పెద్ద మనిషి ఫోన్ నెంబర్ చెప్పవా? Double nine eight nine zero two five three nine eight. ఏం చెప్తామన్నా ధర అన్నా? లక్ష తొంభై. మనుషులు అయితే లేరు, లైట్గా వర్షం పడుతుంది కాబట్టి ఎద్దులు అయితే వచ్చినాయి. పెద్ద మనిషి మేమేనా ఇవి? ఏం ధర? One lakh forty thousand. అన్ని పనులు. దామోదర్ గౌడ్ గారు ఏం ధర? One lakh ten thousand. ఈ నాటువి కదా? కొన్నూరు విలేజ్, మదనపూర్ మండల్, ఆహా జిల్లా. అదే వన్ నెంబర్ చెప్పండి మీది. ఎనిమిది నాలుగు తొమ్మిది తొమ్మిది ఎనిమిది నాలుగు ఏడు రెండు ఏడు ఏడు. ఇచ్చే ధర వన్ ల్యాక్. క్వాలిటీ మంచి క్వాలిటీ పశువులు అయితే కనిపిస్తలేవు ఈ వారం, అన్నీ మామూలుగా ఉన్నాయి. పెద్ద మనిషి ఏం ధర? One lakh thirty thousand. ఎందుకు అడుగుతారానా?
యాభై ఎనిమిది కడిగిరి, అరవై నాలుగు అయితే ఇస్తాను.
నువ్వెంత చెప్పినావు? అన్ని పనులు అయిపోయింది కదా, ఏ పక్క అవుతుంది గడం?
రెండు పక్కలు పోతుంది, మంచానికి ఎక్కువ పోయింది.
రెండు పక్క.
అని గ్యారంటీ ఎవరికైనా రెండు వందల లెక్కన.
ఫోన్ నెంబర్ రేపా?
Eight one seven double nine six double five seven zero.
Eight one seven double nine six double five seven zero.
ఇవ్వాలంటే అదే మళ్ళీ నాకు తెలుసు నీకు యాభై ఐదు కాడికి ఉండదు కానీ రాలేదు. మాకు అన్ని తెలుసుకో స్వామి.
అరే
రైతు వచ్చినట్టు ఇది ఎక్కడో తగ్గ బేరగాని కాడ
దీని బేరం
నీకు అట్లే ఉంటుంది మనకి.
చాలా పనులు ఒక్క పని కాదు, ఏదో గట్టిగా తిని కాబట్టి
యాభై ఐదు లోపల ఏమన్నా చెప్పన్నా? యాభై రెండు వేలు
కాదు కాదు, యాభై రెండుకు రాదు, యాభై ఐదు రాదు. ఎద్దు నేను కొడతాం, పట్టిస్తా పట్టకపో.
అరే ఇంతకు పట్టిస్తావు, ఇంత పట్టిస్తావు, ఊగినే
ఎద్దైతే అరవై మీద బేరం కొమ్మరా నేను చూట చెప్పను.
మాట ఇంతమైనావు
నీ మాట ఏంటో నీకు లిఫ్ట్ కమ్మస్ కాడుకున్నది కానీ లేదు, మనకు పని లేదు.
ఏంది నువ్వు నువ్వు గాలికి అమ్మినా అంటే అయిపోయాది.
నేను గాలికి అని కాదు,
నా మాట వింటేనే విను,
మూడుకి అను ఐదుకి అని అంటున్నా కదా నేను.
మూడుకు చెప్తా విను, నా మాట విను, నా మాట విను, తీసుకో సంతోషంగా.
అరవై లోపల బేరమే లేదు. ఏ ఇంత నీ మాట కూడా పాపం.
కమ్మటికారు వస్తున్నాయి తినిపో.
ఏ ఓ ఆడంటే వస్తున్నట్టు ఆ మట్టి వార
మూడు చెప్తా తినాల, నా మాట విన్నావా?
ఇయ్యనా
ఇంతమైనావా?
యాభై మూడు అంటే చిన్నప్ప
ఇంకా అది తీసుకోకుండా మనం పట్టుకున్నామే.
అంతే.
కొట్టుపో నా మాట విను, కమ్మటికార తినిపోరా నాయన, ఎలా తినిపో, తినిపో నా మాట విను, నా మాట వింటావా?
నేను ఇయ్యనా గిరికమ్మ అరవై ఐదు వేల కట్టుకుంటావా? నేను ఇయ్యను. ఆ.
నా మాట విను.
చెప్తే కదా కేరిమానం లేదు.
మరి ఏంది మంచి
యా డగలు మాట్లాడు, డగలు అడగలే.
ఎట్లా పట్టణ నాయన, ఇక్కడ కొట్టుకుపో, యాభై మూడు వేలు ఇస్తాం పో.
పని బలగొడితే కానీ మళ్ళీ ఐదు వేలు ఎక్కటివి.
మళ్ళీ నీవెట్లా కొడతావు అల్లుడు? నీవెట్లా
అరవై ఐదు అంటే మా అరవై ఐదు అంటే
ఎట్లా అమ్మాలి?
అరే అవన్నీ అల్లుడు అరవై లోపల చెప్పుకుంటారా బేరం?
మంచి చిన్నప్ప.
మేము ఎట్లా అమ్మాలి అంటున్నాం.
కొమ్ములు లేకపోతే కొమ్ములు లేకపోతే మీరు బటన్ ఎత్తున మీకు పోవే.
అరే ఎద్దు బట్టనైతే పోటరా
లేవడా?
మూడు మూడు అన్న మూడు యాభై మూడు వేలు.
నేను మూడుకి ఇయ్యను, ఐదుకి ఇయ్యను,
అవన్నీ కాదు కానీ ఏ
ఐదు అంటావు. నాకు తెలుసు, నాకు తెలుసు కదా.
అబ్బా నీ అమ్మ బొమ్మతం సాయిబాబాలా కనిపిస్తున్నావా అని పూల చేతి పెట్టి
అరవై లోపల అరవై లోపల చెప్పుకుంటారా?
నేను అరవై నాలుగు కట్టుకుంటా.
అరవైలో కూడా ఇట్లా మనం ఎట్లా అమ్మాలి? ఓ నాయకు
అది ఎంతనన్నా మనకు ఉండదు పో.
ముప్పై మూడు అని యాభై ఆరు అతను తెంపే నేను ఇయ్యను.
ఎవరు
గిరిలో ఒకటి ఎద్దు నేను నేను గిరిలో ఒకటి ఎద్దు నేను అంటున్నా కదా.
యాభై మూడు వేలు ఇస్తా. యాభై నాలుగు వేల కొడతావా?
నేను గిరిలో ఒకటి ఎద్దు నేను యాభై ఐదు అని ఇయ్యను.
యాభై నాలుగు వేల కొడతావా? యాభై నాలుగు వేల కొడతావా?
లేదు అరవై ఐదు అయితే ఇయ్యను.
యాభై ఐదు వేలకి ఇస్తావా?
గిరి ఐదుకి అయితే పట్టు.
పదివేల డిఫరెన్స్ ఉంది. ఫిఫ్టీ ఫైవ్ ఆయన అడుగుతున్నాడు, సిక్స్టీ ఫైవ్ ఆయన చెప్తున్నాడు.
నూట యాభై మంది అడిగారు, నేను అరవై ఐదు తగ్గినా నేను తోటి వాడవని నీకు చెప్తున్నా బేరం.
యాభై ఐదు యాభై ఐదు వేలు తీసుకో నా మాట విను, నా మాట విను.
కాదు కాదు
యాభై ఐదు వేలు తీసుకో, తీసుకో నా మాట విను.
రాదనా నేను తెచ్చి స్వామి ధర తెంపుకపో నువ్వు అంతే.
వద్దు వద్దు వద్దు, ఎక్కడ దాకానే ఉన్నా వద్దు వద్దు.
పైసలు ఇప్పుడు ఇవ్వాలి. ఐదు ఐదే నూరు చాలు, నీ వద్ద పైసలు ఆడిపోతాయి.
ఐదు నూరు కాదు, ఐదు వందలు తక్కువంటే తీసుకోకు, ఎద్దును పట్టుకో. కానీ ఐదు వందలు తక్కువంటే
నేను గిరిలో పట్టి యాశ్రమం గిరికి నిజంగా అడుగుతున్నాను.
తినమని ముందర పెట్టినప్పుడు తిన్నానా?
నేను పెట్టిన నీకు ముందల మంది అంత అరవై ఐదు అంటే నీకు అరవై రెండు అన్న.
అది లేదు, బటన్ ఉంది అది.
బటన్ ఎత్తుంటే దాని నా ముందర ఉండదు కదా. బటన్ ఎత్తున్నోడికి బో పెట్టరా పెట్టరా కేజీలు కాక బో పెట్టరా ఎవరు?
యాభై ఐదు వేలు తీసుకోకు నా మాట.
కొమ్మరా నీకు దండం చేస్తా.
చెప్తే మంది మానవుడు అని చెప్తే కూడా గిద్దే ఇదే యాభై ఐదు వేలు ఆడు కొనని కొనకొని అవసరం లేదు.
నీ ఇష్టం మా.
నేను కొంటా.
YouTube channel, YouTube channel.
మళ్ళా నా పోతున్నా పటేలా.
ఓ పెద్ద మనిషి, ఇక్కడ ఇక్కడ తిరుగు. ఏం ధర? One lakh sixty five thousand. Height అయితే మస్తు ఉన్నాయి, కొంచెం బక్కగా ఉన్నాయి కాకపోతే. ఏ ఊరు ఇచ్చే ధర?
లక్ష అరవై ఐదు చెప్పినాం.
లక్ష ఎనభై ఐదు చెప్పిండ్రు, అరవై ఐదుకి అయితే ఇచ్చేస్తారు.
లక్ష అరవై ఐదు, లక్ష నలభై అడుగుతారు, లక్ష నలభై ఎనిమిది వేలు అయితే ఇస్తాం.
ఓకే.
రిమోట్ తీసి పెట్టు.
ఇవే ఎద్దులు. ఎంతకు పోయినాయి ఇవి?
ఇరవై నాలుగు.
లక్ష ఇరవై నాలుగా. పెద్ద మనిషి ఏం ధర? ఒకటి యాభైయా? పని మామూలుగానే పర్ఫెక్ట్గానే
పని గ్యారంటీ.
ఏరంటే ఏ ఊరు మీది? రాజాపూర్, జడ్చర్ల అవతల. పేరు మీది? పేరు పెద్ద మనిషి ధర్మగారు. ఫోన్ నెంబర్ చెప్పండి. లేదా? రైతేనా మీరు? విలేజ్ అడ్రస్ ఉంది, మొబైల్ నెంబర్ లేదు.
నమస్తే అన్న.
అన్నా నమస్తే. రాజన్న ఏం ధర?
లక్ష ఇరవై అన్న.
లక్ష ఇరవై. అన్ని పనులు అయిపోయినాయి.
అయిపోయినాయి.
ఫోన్ నెంబర్ చెప్పండి మీది.
ఆరు మూడు సున్నా సున్నా ఏడు మూడు ఆరు ఆరు తొమ్మిది ఎనిమిది.
ఆరు మూడు సున్నా సున్నా ఏడు మూడు ఆరు ఆరు తొమ్మిది ఎనిమిది. ఇచ్చే ధరనా?
ఇచ్చే ధర లక్ష పదిహేను అయితే.
లక్ష పదిహేను. గద్దెగూడెం మీనది. ఈయన దేవరకద్ర మండలం, దేవరకద్ర పక్కనే ఉంటుంది. పెద్ద సైజు ఎద్దులు ఉన్నాయి రెండు. ఎవరు అన్నా ఎద్దులు? అన్నా ఎంత కోడలు? ఉన్నాను ఉన్నాను. ఏం ధర? ధర
ఒకటి ఎనభై ఐదు.
లక్ష ఎనభై ఐదు, one lakh eighty five thousand. ఎన్ని పనులు ఉన్నాయి ఇవి? అది నాలుగు, ఇది రెండు. ఏ ఊరు మీది? ఏ ఊరు మీది?
మా చర్చల
చర్చల. పేరు మీది? ఫోన్ నెంబర్ ఉందా? రైట్.
కూడా మంచిదే.
ఎంత పెద్ద మనిషి కోడే?
చెల్లున్న బడా గట్టిగా చెప్పాలే.
ఎంత ధర?
అరవై ఆరు చెప్పిన అరవై మూడుకి అడిగిండ్రు.
ఏ పక్క పోతుంది?
అందులో రెండు వందలు ఉన్నది.
పక్క ఏ పక్క పోతుంది? గడం
అంబర్ పోతుంది, మచ్చాక పోతుంది, మచ్చాక.
రైట్ సైడ్ ఒల్పల పోతుంది. ఏ ఊరు మీది? మక్తల్. పేరు? పేరు
పేరు నా పేరు శ్యామప్ప.
Phone number double nine five double nine five nine six nine two eight three seven ninety five. ఎన్ని పనులు ఉంది? ఆరు. ఏ పక్క అవుతుంది గడం? లెఫ్ట్ దాపల అవుతుంది. పని గ్యారంటీ కదా. ఏ ఊరు మీది? మదనాపురం, వనపర్తి జిల్లా, శ్రీరంగపూర్ మండల,
మానాపురం మండలం.
మదనపురం మండలం మండలం ఇటు పెట్టి ఇటు okay.
Double nine five one two three seven one five zero.
Double nine five one two three seven one five zero. ఇచ్చేదారన్నా
Last eight five అయితే ఇస్తా.
Eighty five thousand. రైతేనా మీరు? ఓకే
ఏం బేరం కొడి పిల్ల బేరం అనుకుంటారా? తిక్క తిక్క నేను పడి మళ్ళీ అనుకోండి.
అన్న. కోడ ఎవరిది? పెద్దది మీదేనా?
మాది
ఏం ధర?
లక్ష పద్దెనిమిది.
One lakh ten thousand. Maktala అన్న మీది? మక్తల, అలీపూర్ మండలం, సిసికుంట మండలం.
అల్లీపురం. సీసీకుంట.
దిగిన దగ్గర. తొమ్మిది ఏడు సున్నా నాలుగు ఎనిమిది మూడు
సున్నా నాలుగు ఎనిమిది మూడు నాలుగు ఏడు
ధర
ఎనభై ఐదుకి అడుగుతున్నారు, తొంభై ఐదుకి అందిస్తాను.
Ninety five thousand. ఇది ఏ పక్క అవుతుంది గడం?
రెండు చేపలు.
రైట్ సైడ్ అవుతుంది, రెండు వైపులా అవుతుంది. ఆరు పనులు ఉందా?
ఆరు వందలు.